మీ Local Star Vijay. ఎందుకో నాకు ఎర్రటి ఎండల గుంతమ్మ కోరిక కోరింది. ఏంటంటే ఈ భోగి పండ్ల నాడు రేగ్గాలు పోసుకుంటాం కదా నెత్తిల పోరగాళ్ళకు, ఆ రేగి పండ్లు తినబుద్ధి అయింది. నీ అమ్మ తినబుద్ధి అయింది, ఏడ దొరుకుతారా నాయన అనుకుంటే చెరువు కట్ట మీద దొరికినాయి. ఇక రండి చూపిస్తా. ఆఖరికి కట్ట మీద పోంగా తోవలా ఇక దేవులాడుకుంటూ దేవులాడుకుంటూ చెట్టు దొరికిందయ్యా. ఇక చెట్టు దగ్గరకు వచ్చిన ఏమున్నా ఆ పండు చెట్టు మించి తెంపుకొని తింటేనే దాని కిక్కు వేరే ఉంటుంది, దాని రుచి యమసాఖగా ఉంటుంది. ఇక చూడుర్రి, ఇక ఎవరెక్కువ చెట్టుకు బాగానే ఉన్నాయి కాయలు. ఇట్లా చెట్టు నుంచి తెంపుకొని తింటుంటే అప్పుడు అనిస్తుంది నా అమ్మ జీవితం, ప్రకృతి మనకి ఎన్నో ఇస్తుంది, ప్రకృతి మనకి ఎంతో ఇస్తుంది, దాంట్లో మనమెంత. కాబట్టి ప్రకృతి ఇచ్చేదాన్ని ప్రతి దాన్ని వదులుకోవద్దు, హ్యాపీగా అందించుకోవాలి. రేగుపళ్ళ చెట్టు మనకు చెట్టు మీదనే కచ్చికాయలు ఇస్తుంది, పండుకాయలు ఇస్తుంది. పండుకాయలు ఏమో తీయ తీయ పుల్ల పుల్లగా ఉంటాయి, ఏ కచ్చకాయలు ఏమో ఒగరొగరగా ఉంటాయి. జరంత ఉప్పు వేసుకొని తింటే నీ సామిరంగా మస్తుగా ఉంటుంది. కానీ నేచురల్ తింటేనే ఆ పండు బాగుంటుంది. ఇక మొత్తం మీద నాకు చెట్టు దోలాడుకున్నా. ఇక చూడ్రి, బా తెంపేటప్పుడు గుచ్చుకుంటాయి కానీ తింటేటప్పుడు మాత్రం యమసక్కగా ఉంటాయి. మన తెలంగాణ పోరాలు బై గిట్టే ఉంటాం, మరి మేము చెట్టులా దొరికినే తింటాం. ఇగో పండ్లు ఇక దొరికింది కానీ ఎగబడి తినకుర్రి, దగ్గు తుమ్ముళ్ళు వేస్తాయి. కాబట్టి ఎంత తినాలో అంత తినాలి. మీరు కూడా మీ ఊర్లలో ఈ సీజన్లో మస్తుగా.